ఇందులో ఉన్నటువంటి మాక్సిమం పీపుల్స్ లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు అండ్ టీడీపీకి సంబంధించిన వాళ్ళు అండ్ బీఆర్ఎస్ కి సంబంధించిన వాళ్ళు, బీజేపీకి సంబంధించిన వాళ్ళు, అంటే ఇన్ని రకాల ఇన్ని ఇళ్లలో నుండి ఇంతమంది ఇక్కడ ఉన్నారని అంటే ఎస్సీకి, ఓసీకి, బీసీకి అన్ని క్యాస్టులకు సంబంధించినటువంటి అందరూ కూడా ప్రత్యేకంగా ఈ క్యాండిడేట్ వాళ్ళ సపోర్ట్ చేయడానికి ముందుకు వస్తున్నారు. అంటే అసలు ఎక్కడా లేదు, ఏ గ్రామ పంచాయతీలో ఇలాంటి వింత విచిత్రం జరగలేదు.
కోడూరు ఉమాదేవి గారిని మేమందరం ఏకగ్రీవంగా మా తరపున పోరాటం చేయవలసిందిగా కోరుచున్నాం. నేను వైఎస్ఆర్సీపీ అభిమాని, మా అన్నగారు బీజేపీ అభిమాని. ఇక్కడ అన్నగారు ఎంఆర్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉన్నారు. ఇక్కడ మా బామ్మర్ది టీఆర్ఎస్ అభిమాని ఉన్నారు. అలాగే టీడీపీ అభిమాని విలాసాగరం నరేష్ కుమార్ గారు ఉన్నారు. ఇట్లా ప్రతి పార్టీ నుంచి బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. ప్రతి పార్టీ నుంచి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా.
ఈ గొల్లగూడెం గ్రామ పంచాయతీలో ఎస్సీలు బీసీలు దాదాపుగా 99% ఉన్నారు కాబట్టి ఈ 99% సంబంధించినటువంటి వ్యక్తులే గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఉంటే.
హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ శ్రీను. ప్రస్తుతానికి మనం వచ్చేసి గొల్లగూడెం గ్రామ పంచాయతీలో ఉన్నాము. అండ్ ప్రత్యేకంగా ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటంటే ఒక గ్రామ పంచాయతీలో జరుగుతున్నటువంటి సర్పంచ్ ఎలక్షన్ ఏదైతే ఉందో వాస్తవానికి ఒక వర్గానికి లేదనుకుంటే ఒక పార్టీకి లేదు అనుకుంటే ఒక కుటుంబానికి సంబంధించిన పర్సన్ మాత్రమే ఉంటారు. కానీ ఈ గొల్లగూడెం గ్రామ పంచాయతీలో వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది ఉన్నారు కదా, స్టిల్ ఇప్పుడు ఒక 15-20 మంది ఉంటారు. కానీ వీళ్ళు మాత్రమే కాకుండా కొన్ని వందల మంది ఈ గ్రామ పంచాయతీ నుండి ప్రత్యేకంగా ఈ క్యాండిడేట్ ని సపోర్ట్ చేయడానికి అయితే ముందుకు వస్తున్నారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి అందరూ ఎవరైతే ఉన్నారో అంటే ఆ సందర్భం వచ్చింది కాబట్టి చెప్పుకుంటున్నాను. ఇందులో ఉన్నటువంటి మాక్సిమం పీపుల్స్ లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కళ్ళు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు అండ్ టీడీపీకి సంబంధించిన వాళ్ళు అండ్ బీఆర్ఎస్ కి సంబంధించిన వాళ్ళు, బీజేపీకి సంబంధించిన వాళ్ళు, అంటే ఇన్ని రకాల ఇన్ని ఇళ్లలో నుండి ఇంతమంది ఇక్కడ ఉన్నారని అంటే అసలు ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పేసి ప్రత్యేకంగా తెలుసుకోవడానికి వచ్చాము. అండ్ ఎంఆర్పిఎస్ కి సంబంధించినటువంటి చాలా మంది కూడా ఉన్నారు. అండ్ ఇందులోనే ఇంకొక మాట కూడా చెప్తున్నాను, అంటే కుల ప్రస్తావన వాస్తవంగా రాకూడదు కానీ ఈ సందర్భంలో వస్తుంది. రెడ్డిస్ కి సంబంధించి ఎస్సీకి, ఓసీకి, బీసీకి అన్ని క్యాస్టులకు సంబంధించినటువంటి అందరూ కూడా ప్రత్యేకంగా ఈ క్యాండిడేట్ వాళ్ళ సపోర్ట్ చేయడానికి ముందుకు వస్తున్నారు. అంటే అసలు ఎక్కడా లేదు, ఏ గ్రామ పంచాయతీలో ఇలాంటి వింత విచిత్రం జరగలేదు. ప్రత్యక్షంగా ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాన్ని తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికైతే రావడం జరిగింది. అండ్ ఆ సర్పంచ్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఒకసారి అమ్మని, అండ్ దాని తర్వాత ఈయన గారు వచ్చేసి దరిదాపులో ఒక 30 సంవత్సరాల నుండి ఈ గ్రామ పంచాయతీకి ఎలాంటి సర్వీస్ ఇస్తా ఉన్నారు, అధికారం లేకుండానే ఎంత డెవలప్ చేశారు అండ్ అధికారం ఇవ్వగలిగితే నేను ఏమేం చేయగలను అని చెప్పేసి తన మాటల్లోనే చెప్తా ఉన్నారు. అందుకనే వాళ్ళ వాయిస్ ఏదైతే ఉందో అందరి తీసుకోవడానికి అయితే ట్రై చేద్దాము. ఓకేనా?
గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు కోడూరు ఉమాదేవి. గొల్లగూడెం గ్రామ పంచాయతీ అభ్యర్థిగా నిల్చున్నాను. ఉంగరం గుర్తుకు ఓటేయాలని.
ప్రార్థిస్తున్నాను.
గొల్లగూడెం గ్రామ పంచాయతీ ప్రజానికానికి నా నమస్కారం. గొల్లగూడెం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మా మిస్సెస్ కోడూరు ఉమాదేవి గారిని సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాకు ఉంగరం గుర్తొచ్చినది సర్పంచ్ అభ్యర్థికి. ఉంగరం గుర్తుకు ఓటేసి గ్రామ ప్రజలందరూ అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను. గ్రామానికి అభివృద్ధి చేయాలని నా కోరికతోటి మీరు మీ ప్రజానికం ప్రజలందరి కోరిక మేరకు నేను ముందుకొచ్చాను. అదే కోరికతో ప్రజలందరూ ఉంగరం గుర్తుకు ఓటేసి సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని ఇంకా ఎంతో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాల్లో తీసుకుపోతానని చెప్తున్నాను. ఈ మీడియా ముఖంగా ఇంతకుముందు ప్రజాసేవగా నేను ఎంతో చేసిన ఆ సేవలన్నీ ప్రజలకు తెలుసు. ఆ సేవా కార్యక్రమాలనే ప్రజల ముందుకొచ్చి నన్ను స్వచ్ఛందంగా ఇండిపెండెంట్గా సర్పంచ్గా మీరు ఉండాలని కోరిక మేరకు నేను పోటీ చేస్తున్నాను. అదే వాళ్ళ కోరిక మేరకు నేను సర్పంచ్గా గెలిచినా, ఇంకా గెలిచాక ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏ కార్యక్రమాలు ప్రజా సమస్యలు ఏ సమస్యలు వచ్చినా తీరటానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్తున్నాను. గతంలో నేను 2014 నుంచే నేను సొంతంగా ఈ పార్టీ నాయకత్వం చేసి గ్రామానికి అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయాల తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక అంత ముందు ఎంత 2014 ముందు ఎంత ఇదిగా ఉందో 2014 తర్వాత సీసీ రోడ్లు పోయించి అలా పిడమర్తి రవి గారిని తీసుకొచ్చి అప్పుడప్పుడున్న పరిస్థితులను బట్టి అప్పుడున్న గవర్నమెంట్ని బట్టి అయాల నేను గ్రామానికి అభివృద్ధి చేసిన సంగతి ఈ గ్రామ ప్రజలందరికీ తెలుసు. ఆ తర్వాత మళ్ళీ వెంకటయ్య గారు పరిధిలోకి వచ్చినాక మళ్ళీ గవర్నమెంట్ మారినాక మళ్ళీ సీసీ రోడ్లు పోసాము. మన గొల్లగూడెం మంగాపురం బ్రిడ్జి కాడ కోటి రూపాయలు బ్రిడ్జి చేసిన సంగతి ప్రజలందరికీ తెలుసు. అది ఎవరు చేశారు, ఎట్లా చేశారు అన్న సంగతి ప్రజలకు తెలుసు. అదే మన కృష్ణాపురం గొల్లగూడెం ఏటికి చెక్ డ్యామ్ తెచ్చి దాన్ని ఎంతవరకు వర్క్ చేసి ఎట్లా ఆగిందో, ఎవరు ఆపారో, ఎట్లా ఆగిందో, అది ఎన్ని 5 కోట్ల వరకు రూపాయలు దాన్ని నేను ఎంత తిప్పలు పడి తీసుకొచ్చానో గొల్లగూడెం ప్రజలందరికీ తెలుసు. దాన్ని మళ్ళీ రిపీట్ చేసి సర్పంచ్ గారిని గెలిపిస్తే దాన్ని మళ్ళీ చెక్ డౌన్ చేయడానికి నేను కట్టేయడానికి అప్పుడు కృషి చేస్తాను. నన్ను ఒక్కసారి ఉంగరం గుర్తుకు ఓటేసి ఈ సర్పంచ్గా గెలిపిస్తే ఇంకా చాలా సమస్యలు, పాస్బుక్ల సమస్యలు ఎన్నో తీర్చినాం. మరి ఈ సీఎం రిలీఫ్ ఫండ్లు ప్రజలకు ఎన్నో తెప్పించాం. మళ్ళీ కమ్యూనిటీ హాళ్ళు తెప్పించాం. దాన్ని ఇంకా కట్టించే మార్గాలు ఉన్నాయి. మరి కళ్యాణ లక్ష్మిలు ఎన్నో గతంలో కూడా వాళ్ళు ఆఫీసుల చుట్టూ తిరిగి వాళ్ళకి ప్రజానికానికి నేను సేవ చేశాను. అది అందరికీ తెలుసు. ప్రజలు అదే ఆధారంతో ఇవాళ నేను ముందుకొచ్చాను. ఒక్కసారి ఉంగరం గుర్తు కొట్టేసి ఒకసారి సర్పంచ్గా అభ్యర్థిగా నాకు అవకాశం ఇవ్వాలని కోరుతున్నాను.
గొల్లగూడెం గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు విలాసాగర్ అభిరామ్. ఈరోజు పంచాయతీ ఎలక్షన్ సందర్భంగా మా క్యాండిడేట్గా కోడూరు వీరకృష్ణ గారి సతీమణి కోడూరు ఉమాదేవి గారిని మేమందరం ఏకగ్రీవంగా మా తరపున పోరాటం చేయవలసిందిగా కోరుచున్నాం. మాకు వచ్చిన గుర్తు ఉంగరం. ఇక్కడ ఒక గొప్ప విషయం తెలుసుకోవాలి ఏంటంటే, నేను వైఎస్ఆర్సీపీ అభిమాని, మా అన్నగారు బీజేపీ అభిమాని. ఇక్కడ అన్నగారు ఎంఆర్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉన్నారు. ఇక్కడ మా బామ్మర్ది టీఆర్ఎస్ అభిమాని ఉన్నారు. అలాగే టీడీపీ అభిమాని విలాసాగరం నరేష్ కుమార్ గారు ఉన్నారు. ఇట్లా ప్రతి పార్టీ నుంచి బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. ప్రతి పార్టీ నుంచి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ఈమె పేరు బొగ్గుల కృష్ణకుమారి రెడ్డి, ఆయన అశోక్ మాదిగ, లక్ష్మణ్ మాదిగ, నేను కుమ్మర కులస్తుని, గౌడ బాలకృష్ణ గారు, ఇలా ప్రతి ఊర్లో ఉన్న ప్రతి ఒక్క కులానికి సంబంధించిన వ్యక్తులందరూ కూడా వచ్చి వీరకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలని, వీరకృష్ణ గారు సతీమణి సర్పంచ్గా గెలవాలని, పోటీ చేయాలని, గెలిచి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం. దీనికి కారణం ఏమిటంటే 30 సంవత్సరాల నుంచి ముగ్గురు పిల్లల నిబంధన వల్ల 1992లో పంచాయతీరాజ్ యాక్ట్ ద్వారా వచ్చిన ముగ్గురు పిల్లల నిబంధన వల్ల నేను ఒక ఎంపీటీసీకి కానీ, జెడ్పీటీసీకి కానీ, సర్పంచ్కి కానీ, వార్డు మెంబర్కి కూడా నేను అర్హుణ్ణి కాదు అని వీరకృష్ణ గారికి తెలిసినా సరే, నాకు ఏ పదవి రాదని భవిష్యత్తులో తెలిసినా సరే, 30 సంవత్సరాల నుంచి ఏమి ఆశించకుండా చాలా పెన్షన్ దగ్గర నుంచి, సిఎంఆర్ఎఫ్ ఫండ్ దగ్గర నుంచి, సీసీ రోడ్ల దగ్గర నుంచి, చెక్ డ్యామ్ దగ్గర నుంచి, కొన్ని పొలాల కాగితాల దగ్గర నుంచి ఎన్నో కోర్టు కేసులు, పోలీస్ కేసులు, ఇలాంటి అన్ని ప్రజల తరపున, అతనికి వ్యక్తిగతంగా ఎటువంటి కేసు కానీ ఎటువంటి కోర్టు సమస్యలు లేకపోయినా సరే ప్రజల తరపున ఎంతో పోరాడాడు. అలాంటి వ్యక్తికి నిజంగా మనం మంచి చేసే వాళ్ళకి దేవుడు ఎప్పుడైనా మంచి చేస్తాడని అంటారు కదా పెద్దలు. అలాగే అతని కోసమే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి వ్యక్తుల కోసమే అన్నట్లుగా ముగ్గురు పిల్లల నిబంధన తొలగించి ఎవరైనా పోటీ చేయొచ్చని ఆ జీవోని క్యాన్సిల్ చేయడం ద్వారా ఈ రోజు ఆయనకు అర్హత కలిగింది. అందుకోసం ఈ రోజు నిలబడ్డారు తప్ప నిజంగా మీరు ఆ నిబంధన ఉన్నా సరే ఈ రోజు మన తరపున పోరాడేవాడు. కాబట్టి మీరు అందరూ కూడా ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చి మేము యూత్ అయితే, మహిళలు అయితే, పెద్దలు అందరూ కూడా అతన్ని గెలిపించి మన గ్రామ అభివృద్ధిలో పాల్పంచుకోవాల్సిన కోరుచున్నాం. ఇంకా వ్యక్తిగతంగా మేమందరం పనుల కోసం ఉద్యోగరీత్యా, బ్రతుకురీత్యా ఎంతో మంది హైదరాబాద్, బెంగళూరు, ఢిల్లీ, ముంబై లాంటి నగరాల్లో బతుకుతున్నప్పటికీ వీరకృష్ణ గారి గురించి మేము చదువుకున్న ఇక్కడ యువత కంటే కూడా ఇక్కడ గ్రామాల్లో సేవ అనుభవించినటువంటి గ్రామ ప్రజలందరికీ మాకంటే బాగా తెలుసు. కాబట్టి ఇంకొక ఆలోచనే లేకోకుండా ఉంగరం గుర్తు పైన ఒక ఓటును గుర్తించి అత్యధిక మెజార్టీతో వీరకృష్ణ గారిని గ్రామ పంచాయతీ సర్పంచ్గా గెలిపించి, ఉమాదేవి గారిని సర్పంచ్ గెలిపించి వీరకృష్ణ గారి నాయకత్వం చేస్తే మన గ్రామ అభివృద్ధికి ఖచ్చితంగా జరుగుతుందని నమ్ముతున్నాం. ఎటువంటి ఇలాంటి సమయంలో ఎటువంటి లోబాట్లకు కానీ, ఎటువంటి లాలూచీలకు కానీ దిక్కుండా కలిసికట్టుగా అందరం పోరాడదాం. అలాగే మా వార్డు మెంబర్లు 8 వార్డు మెంబర్లకు కూడా వారి వారి గుర్తుల పైన మీకు అవగాహన సదస్సు ఏర్పాటు చేస్తాం. వారి వారి గుర్తుల పైన వార్డు మెంబర్లు కూడా అత్యధిక మెజార్టీ గెలిపించి ఈ గ్రామ అభివృద్ధిలో పాల్పంచుకోవాల్సి కోరుతున్నాం. ఇది కృష్ణాపురం గ్రామం నుంచి విలాసాగర్ అభిరామ్ ఒక్కడే కాదు, కృష్ణాపురం గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క చదువుకున్న యువత అభ్యర్థించే అభ్యర్థన, దయచేసి ఉంగరం గుర్తు కోటేయాల్సిన కోరుతున్నాము. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
Gollagudem గ్రామ ప్రజలకు సామాజిక ఉద్యమ నమస్కారాలు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నా ఎస్సీబీసీ సోదరులందరూ కూడా మరొకసారి మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలోని ఎంఆర్పిఎస్ పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు. మా గ్రామ పంచాయతీ విషయానికి వస్తే ఇక్కడ ఇద్దరు నిలబడటం జరిగింది అభ్యర్థులుగా. ఇరు పక్షాలకు సంబంధించి ఒకటే సూత్రం ఉన్నది, అది వ్యక్తులతో సంబంధం లేదు, పార్టీలతో సంబంధం లేదు. మనం గమనించుకుంటే ఇక్కడ ఉన్న 8 వార్డులకి 8 మంది క్యాండిడేట్ని ఇరు పక్షాల వాళ్ళు పెట్టడం జరిగింది. ఇక్కడ ఆ సూత్రం ఏంటంటే ఏ వార్డులో ఎవరు కుటుంబాలు ఎక్కువ ఉన్నాయో వాళ్ళ నుంచి ఒక అభ్యర్థిని ఎన్నుకోవడం జరిగింది, అభ్యర్థిని నిలబెట్టడం జరిగింది. మరి అదే మూల సూత్రాన్ని సర్పంచులు కూడా వర్తించమని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎక్కువ జనాభా ఉన్న వాళ్ళే ఆ వార్డుకి అర్హులైనప్పుడు ఈ గొల్లగూడెం గ్రామ పంచాయతీలో ఎస్సీలు బీసీలు దాదాపుగా 99% ఉన్నారు కాబట్టి ఈ 99% సంబంధించినటువంటి వ్యక్తులే గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఉంటే ఈ ఊరు బాగుపడుతుంది, ఈ ఊర్లో సమస్యలు తెలిస్తే పరిష్కారం దొరికిద్దని చెప్పేసి మేము నమ్మినాం. కాబట్టి ఎంఆర్పిఎస్ పరంగా పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ అన్నతో పాటే తిరుగుతూ ఈ అక్కగారిని కోడూరు ఉమాదేవి గారిని గెలిపించడం కోసం మేము క్యాన్వాసింగ్ చేయడం జరుగుతుంది. అక్కగారి గుర్తు అయినటువంటి ఉంగరం గుర్తు పైన మాదిగలు, అదేవిధంగా అణగారిన వర్గాలందరూ కూడా ఓటు వేసి ఈ సమాజ నిర్మాణం కోసం ఈనాటి నుంచే మనం నడుమిగించాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నేను బొగ్గుల కృష్ణకుమారి, గొల్లగూడెం మరియు కృష్ణాపురం గ్రామ ప్రజానీకి అందరికీ నమస్కారం అండి. ఇక్కడ గొల్లగూడెం పంచాయతీలో గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్న కోడూరు వీరకృష్ణ గారి వైఫ్ కోడూరు ఉమాదేవి గారికి ఉంగరం గుర్తొచ్చింది. తను పోటీ చేస్తున్న సందర్భంగా మన గ్రామ ప్రజలందరూ కూడా మీ అమూల్యమైన ఓటు ముద్రను ఉమాదేవి గారి ముద్ర మీద ఉంగరం మీద వేసి తనను గెలిపించవలసిందిగా కోరుచున్నాను. ఇదే పంచాయతీలో పంచాయతీ ఎలక్షన్స్ లో నేను 6వ వార్డు మెంబర్ గా పోటీ చేస్తున్నాను. నాకు గౌను గుర్తు వచ్చింది. అందరూ కూడా మా ఇద్దరికి సపోర్ట్ చేసి ఈ గ్రామ అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరుచున్నాను. వీరకృష్ణ గారు మంచి హెల్పింగ్ నేచర్ ఉన్న వ్యక్తి, ఎవరికి ఏ సహాయం కావాలన్నా కూడా అందరికీ ముందుగా ఉండే వ్యక్తి కాబట్టి మనం ఎన్నుకున్న వ్యక్తిని మనమే గెలిపించుకోవాలి. మనం మన ఊర్లో ఉండే వ్యక్తి మనకు దగ్గరగా ఉండాలి. తను సర్పంచ్గా గెలిస్తే మన గ్రామానికి అంతా మంచిగా జరుగుతుంది. ఎవరికి ఏ సహాయం కావాలన్నా కానీ తను ముందు ఉంటారు. అందుకనే అందరూ ఎలాంటి పొరలు చూపించకుండా మన మనిషిని మనం గెలిపించుకోవాలి కాబట్టి అందరూ ఉంగరం గుర్తు మీద ఓటు వేసి ఉమాదేవి గారిని గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గుర్తును గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో, ఉంగరం గుర్తుకే.
మనవాడు మనవాడు ఉంగరం గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో, ఉంగరం గుర్తు మనవాడు మనవాడు మనవాడు.
వర్ధిల్లాలి వీరకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వీరకృష్ణ గారి నాయకత్వం.
ఆయనకి ఇస్తే పోయే.
గొల్లగూడెం గ్రామ ప్రజలకు నా ఉద్యమ నమస్కారాలు. నా పేరు ఇస్నపల్లి లక్ష్మణ్, గొల్లగూడెం గ్రామ పంచాయతీ. మా సర్పంచ్ అభ్యర్థి కోడూరు ఉమాదేవి గారు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. సర్పంచ్ అభ్యర్థి గుర్తొచ్చేసి ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని కోరుచుకుంటూ, అదేవిధంగా కోడూరు వీరకృష్ణ గారు గత 3 దశాబ్దాలుగా పదవి లేకున్నా, అధికారం లేకున్నా దళిత బహుజనులందరికీ ఏదో రకం సాయం చేస్తూ మన ముందుంటున్నారు. అన్నగారు ఉంగరం గుర్తుపై మీరు భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుకుంటూ, అదేవిధంగా నేను గొల్లగూడెం గ్రామ 2వ వార్డు నుంచి పోటీ చేస్తున్నా. నా వార్డు గుర్తు వచ్చేసి గౌను గుర్తు. గౌను గుర్తుపై కూడా మీరు అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను. వీరకృష్ణ గారు అధికారం కోసం తాపత్రయపడే వ్యక్తి కాదు, మీ అందరూ తెలిసిన విషయమే. మనం ఎన్ని సంవత్సరాల నుంచి అన్నను చూస్తున్నాం. రాజకీయ ప్రలోభాలకు లొంగిపోకండి, డబ్బులకి లొంగిపోకండి. అన్నగారి ఓటు ఉంగరం గుర్తుపై అన్నగారికి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
గొల్లగూడెం గ్రామ ప్రజలందరికీ నా నమస్కారములు. మన గొల్లగూడెం గ్రామ పంచాయతీ అయిన కోడూరు వీరకృష్ణన్న గారి వాళ్ళ సతీమణి కోడూరు ఉమాదేవి గారు ఉంగరం ఎలక్షన్ లో నుంచోవడం జరిగింది. వారి యొక్క గుర్తు ఉంగరం గుర్తు. వారి యొక్క గుర్తుపై ఓటు వేసి వారిని గెలిపించవలసిందిగా కోరుచున్నాను. అలాగే గొల్లగూడెం గ్రామ పంచాయతీలోని 4వ వార్డుగా నేను నుంచున్నాను. నా పేరు వచ్చేసి తోటపల్లి నాగలక్ష్మి. నా ఎలక్షన్ల గుర్తు వచ్చేసి గ్యాస్ స్టవ్. నా దానిపై ఓటు వేసి గెలిపించు ప్రార్థన.